ఈరోజు వీడియోలో మనం యూడైస్ ప్లస్ సైట్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించి స్టూడెంట్స్ని నెక్స్ట్ క్లాస్కి Promote చేసేటటువంటి యాక్టివిటీ అయిన ప్రోగ్రెషన్ మాడ్యూల్కి సంబంధించినటువంటి యాక్టివిటీ, లాస్ట్ ఇయర్ చదివినటువంటి క్లాస్ నుంచి నెక్స్ట్ క్లాస్కి Promote చేయడం గురించి ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. అట్లాగే మనకి ఇంకొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేంటంటే ప్రజెంట్ స్టూడెంట్స్కి సంబంధించినటువంటి అన్ని యాక్టివిటీస్ అంతా డేటాబేస్ అంతా ఇన్ఫర్మేషన్ ఉండేటటువంటి స్టూడెంట్ ఇన్ఫో సైట్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా నిలిపివేస్తూ రాబోయే రోజుల్లో మొత్తం కూడా స్టూడెంట్స్కి సంబంధించినటువంటి మనకి అడ్మిషన్స్ కావచ్చు, ఆన్లైన్ టీసీస్ కావచ్చు, మిగతా ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా యూడైస్ ప్లస్ సైట్లోనే చేసుకోవాలి అని చెప్పేసి మనకు చెప్తున్నారు. కాబట్టి ఇంకా స్టూడెంట్స్కి సంబంధించినటువంటి డేటాబేస్ ఏ టు జెడ్ అన్నీ కూడా మనం రాబోయే రోజుల్లో మొత్తము ఇంక్లూడింగ్ అడ్మిషన్స్ కూడా మనం యూడైస్ ప్లస్ సైట్లోనే చేయాలన్నమాట. ముందుగా మనం ప్రజెంట్ యూడైస్ ప్లస్ సైట్లో ఇప్పటికి యాక్టివ్గా ఉన్నటువంటి సర్వీస్ వచ్చేసరికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారిని నెక్స్ట్ క్లాస్కి Promote చేసేటువంటి యాక్టివిటీ చేయాలన్నమాట. మనం దాన్ని ప్రోగ్రెషన్ మాడ్యూల్ అని చెప్పేసి అంటాం, అంటే ప్రోగ్రెషన్ యాక్టివిటీ అంటాము. దాన్ని ప్రోగ్రెషన్ మాడ్యూల్లో చేయాలి. యాక్చువల్గా మనకి సిఎస్సి సైట్లో ఏమవుతుందంటే లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఏప్రిల్ ఇరవై మూడో తారీఖున మనం ప్రమోషన్ లిస్ట్ ఏదైతే ఉందో అది ప్రిపేర్ చేసిన తర్వాత ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆటోమేటిక్గా నెక్స్ట్ క్లాస్కి అందరూ Promote అయిపోతూ ఉంటారు. కానీ వేరాజ్ మనకి యూడైస్ యూడైస్ ప్లస్ సైట్ వచ్చేసరికి దీంట్లో మాత్రం ఆటోమేటిక్గా స్టూడెంట్స్ అనేవాళ్ళు నెక్స్ట్ క్లాస్కి Promote అవ్వరు. వాళ్ళని మనం ఏం చేయాలంటే దీంట్లో ఉన్నటువంటి ప్రోగ్రెషన్ మాడ్యూల్ ఏదైతే ఉందో దానిలో ఉన్నటువంటి ప్రోగ్రెషన్ యాక్టివిటీ ద్వారా మనం అంతకుముందు ఇయర్ చదివినటువంటి క్లాస్ నుంచి నెక్స్ట్ ఇయర్కి వాళ్ళని Promote చేయాలన్నమాట. దాన్నే మనం ప్రోగ్రెషన్ మాడ్యూల్లో ప్రోగ్రెషన్ యాక్టివిటీ ఏదైతే ఉందో అది కంప్లీట్ చేయడం అంటాము. సో ప్రజెంట్ ఈ సర్వీస్ అయితే మనకి యాక్టివ్గా ఉంది. దీన్ని మనం ఎలా చేయాలనే విషయం గురించి ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ముందుగా ఇందుకు సంబంధించినటువంటి UDISE plus dot government dot in login అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని గూగుల్లో సెర్చ్ చేస్తే మనకి స్క్రీన్ ఇలా కనబడుతుంది. ఇక్కడ యూడైస్ ప్లస్ కానీ డైరెక్ట్గా స్టూడెంట్ మాడ్యూల్ అని చెప్పేసి కనబడుతున్నటువంటి ఈ ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే మనకి ఇలా కనబడుతుంది. ఇక్కడ select state to login option ఎదురుగుంటా మనకి స్టేట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంది. ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకుని గో అనే దాని మీద మనం ప్రెస్ చేస్తాము. తర్వాత సైట్లో ఎంటర్ అవ్వడానికి మన స్కూల్ యొక్క యూజర్ ఐడి అంటే యూడైస్ ప్లస్ సైట్కి సంబంధించినటువంటి యూజర్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేసి ఇక్కడ ఉన్నటువంటి క్యాప్చా కోడ్ ఏదైతుందో దాన్ని ఎంటర్ చేయాలి. తర్వాత లాగిన్ అనే ఆప్షన్ ఉంది, దాని మీద ప్రెస్ చేయాలి. ఒకవేళ ఇన్ కేస్ ఎవరైనా ఈ సైట్కి సంబంధించినటువంటి పాస్వర్డ్ కనుక మర్చిపోతే ఫర్గాట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ ఉంది. ఈ ఫర్గాట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ మేము ప్రెస్ చేయడం ద్వారా మళ్ళీ మనం పాస్వర్డ్ని రీసెట్ చేసుకోవచ్చు అనమాట. లాగిన్ అయిన తర్వాత మనకి హోమ్ స్క్రీన్ ఎలా కనబడుతుంది. ఇక్కడ మనము go to twenty four twenty five అని చెప్పేసి ఉన్నటువంటి కరెంట్ అకాడమిక్ ఇయర్ అని చెప్పేసి ఉంది, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మన స్కూల్ యొక్క డాష్ బోర్డ్ ప్రజెంట్ మన స్కూల్లో ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు ఉన్నారో అది మొత్తం కూడా కనబడుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఈ యొక్క ప్రోగ్రెషన్ యాక్టివిటీ చేయడానికి లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో మనకి ఇక్కడ ప్రోగ్రెషన్ యాక్టివిటీ అని చెప్పేసి ఇక్కడ ఒక మెనూ అయితే ఉంది. దాని మీద ప్రెస్ చేస్తే ప్రోగ్రెషన్ మాడ్యూల్ అని చెప్పేసి పక్కనేమో మూడు ఆప్షన్స్ ఉన్నాయి. వ్యూ సమరీ అంటే కొంత ఏమన్నా మనం ఎంటర్ చేసిన తర్వాత ఎంతవరకు ఎంటర్ చేసామో ఆ డీటెయిల్స్ చూడటానికి ఫస్ట్ ఆప్షన్ ఉపయోగిస్తాము. తర్వాత ప్రోగ్రెషన్ సమరీ సెక్షన్ వైజ్ చూడాల్సి వచ్చినప్పుడు సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత వచ్చేసరికి మనం మన స్కూల్లో ఉన్నటువంటి అన్ని క్లాసుల్లో అన్ని సెక్షన్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క డేటా అంతా ఎంటర్ చేసిన తర్వాత ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీ ఏదైతే ఉందో దాన్ని ఫైనలైజ్ చేయడానికి ఈ థర్డ్ ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని మనం సెలెక్ట్ చేసుకుంటాము. ఇప్పుడు ప్రోగ్రెషన్ యాక్టివిటీ చేయబోతున్నాం కాబట్టి ప్రోగ్రెషన్ మాడ్యూల్ కింద ఉన్నటువంటి గో అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ గో అనే ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి హోమ్ స్క్రీన్ ఎలా కనబడుతుంది, ఇక్కడ సారీ నో రికార్డ్స్ ఫౌండ్ అని చెప్పేసి ముందుగా మనం లెఫ్ట్ హ్యాండ్ సైడ్ కనబడుతున్నటువంటి సెలెక్ట్ క్లాస్, సెలెక్ట్ సెక్షన్ అని చెప్పేసి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. అంటే ప్రెసెంట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఏ క్లాస్లో ఉన్నటువంటి ఏ సెక్షన్లో ఉన్న విద్యార్థులు మనం నెక్స్ట్ క్లాస్కి Promote చేయబోతున్నాం, అది సెలెక్ట్ చేసుకోవాలి. కాబట్టి సెలెక్ట్ క్లాస్ అనేది ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ సెలెక్ట్ సెక్షన్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత గో అనే ఆప్షన్ ఉంటుంది, ఆ గో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయంగానే మనకి ఆ సెక్షన్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క డీటెయిల్స్ ఉంటాయి. అయితే ఇక్కడ వచ్చేసరికి ఐటమ్స్ పర్ పేజ్ వచ్చేసరికి కేవలం టెన్, ఒక పది మంది విద్యార్థులు మాత్రమే కనబడతాయి. మనం వీటిని పెంచుకోవడానికి పేజీకి మనం ఎంతమందిని చూడాలనుకుంటున్నామో ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అని చెప్పేసి ఆప్షన్ కూడా ఉంది, దాన్ని దాన్ని బట్టి మనం మార్చుకోవచ్చు. ఇప్పుడు ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో ఉన్నటువంటి స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనం నెక్స్ట్ ఇయర్కి Promote చేయాలనుకుంటున్నాం కాబట్టి ఆ ప్రమోషన్ యాక్టివిటీ కంప్లీట్ చేయడానికి ఇక్కడ మనం కన్సర్న్ స్టూడెంట్కి సంబంధించి కొన్ని డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఆ డీటెయిల్స్ ఏంటనేది చూద్దాం. దీనిలో వచ్చేసరికి ఆ కొన్ని డీటెయిల్స్లో మనం ఫస్ట్ ప్రోగ్రెషన్ స్టేటస్, దీనిలో మనకి ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయంటే ఆ స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో అతను నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ అయితే దీన్ని సెలెక్ట్ చేసుకుంటాము. Not passed, pass అవ్వకపోతే దీన్ని సెలెక్ట్ చేసుకుంటాము. ప్రమోటెడ్ వితౌట్ ఎగ్జామినేషన్, కొంతమంది చివరిలో జరిగేటటువంటి ఎస్ఏ టూ ఎగ్జామ్స్ రాయరు అనమాట, అయినా సరే వాళ్ళు మనం ప్రమోట్ చేయాల్సి ఉంటుంది, ఆ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. డిస్కంటిన్యూడ్ బిఫోర్ ఎగ్జామినేషన్, చివరి ఎగ్జామ్కి ముందే డిస్కంటిన్యూ అయితే ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. ఒకవేళ కొన్ని కారణాల వల్ల ఆ స్టూడెంట్ని మళ్ళీ అదే క్లాసులో కంటిన్యూ చేయాల్సి వస్తే లాస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాం అనమాట. సో ఫస్ట్ ఇది ఇది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మార్క్స్, ప్రమోషన్ లిస్ట్లో మనం వేసినటువంటి ఫైనల్ మార్క్స్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క మార్క్స్ పర్సంటేజ్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ స్టూడెంట్కి ఆ అకాడమిక్ ఇయర్ మొత్తానికి వచ్చినటువంటి పర్సంటేజ్ ఏదైతే ఉందో దాన్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసరికి మనకి ఇక్కడ number of days school attended, ఓవరాల్గా ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో ఆ స్టూడెంట్ ఎన్ని రోజులు అటెండ్ అయ్యాడో, మనకు వచ్చినటువంటి టోటల్ వర్కింగ్ డేస్కి ఎన్ని రోజులు అటెండ్ అయ్యాడో ఆ ప్రజెంట్ అయినటువంటి వర్కింగ్ డేస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎంటర్ చేయాలి. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి స్కూలింగ్ స్టేటస్. స్కూలింగ్ స్టేటస్ అంటే ఇప్పుడు ఏ విద్యార్థికి అయితే మనం ఈ యొక్క ప్రోగ్రెషన్ యాక్టివిటీ చేస్తున్నాడో అతను ఈ అకాడమిక్ ఇయర్లో కూడా మన స్కూల్లోనే ఉంటే స్టడీయింగ్ ఇన్ సేమ్ స్కూల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటాం. అలా కాకుండా ఆ కన్సర్న్ స్టూడెంట్ కనుక మన స్కూల్ నుంచి వేరే స్కూల్కి వెళ్ళిపోతే, టీసీ కనుక తీసుకెళ్ళిపోతే left school with T C, without T C అంటే స్కూల్ మధ్యలో మానేసి మన స్కూల్లో లేని వాళ్ళకు కూడా ఈ ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకుంటాం. సో మన స్కూల్లోనే చదువుతూ ఉంటే ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాం. తర్వాత వచ్చేసరికి నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసరికి మనకి ఇక్కడ class and section to be promoted. ఇప్పుడు ఆ కన్సర్న్ స్టూడెంట్ని మనం ఏ సెక్షన్కి ప్రమోట్ చేయబోతున్నాము. క్లాస్ అయితే నెక్స్ట్ క్లాస్ అవుతుంది, నైన్త్ స్టూడెంట్ టెన్త్లోకి వెళ్తారు, సిక్స్త్ వాళ్ళు సెవెంత్లోకి వెళ్తారు. సెక్షన్ వచ్చేసరికి సెక్షన్లో ఏమన్నా చేంజ్ ఉన్నాయా లేదా అదే సెక్షన్ అయితే ఆ సెక్షన్ మనం సెలెక్ట్ చేసుకుంటాం. తర్వాత అప్పుడు ఇవన్నీ కూడా మనం ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అప్డేట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ అప్డేట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మనకి ఇలా వస్తుంది, స్టూడెంట్ డీటెయిల్స్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి. అప్పుడు మనం ఓకే అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే కన్సర్న్ స్టూడెంట్ ఎదుర్కొంటా ఇందాటి వరకు మనకి ఇలా పెండింగ్ అని ఉన్నది గ్రీన్ కలర్లో డన్ అని చెప్పేసి వస్తుందన్నమాట. సో అంటే ఇప్పుడు మనం ఏదైతే స్టూడెంట్కి ఈ డేటా అంతా ఎంటర్ చేసామో కన్సర్న్ స్టూడెంట్ని మనం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరం నుంచి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే ప్రెజెంట్ అకాడమిక్ ఇయర్కి అతన్ని ప్రమోట్ చేశాము. ఈ విధంగా మన స్కూల్లో ఉన్నటువంటి అన్ని క్లాసులో ఉన్నటువంటి అన్ని క్లాసుల్లోనూ అన్ని సెక్షన్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగా కంప్లీట్ చేసి ఫైనల్గా ఈ డేటా మొత్తాన్ని ఫైనలైజ్ చేయాలి. అయితే ఇందులో మనం ఎంటర్ చేయడానికి కావాల్సినటువంటి మనకి డేటా ఏమేం కావాలి అంటే ప్రజెంట్ వచ్చేసరికి స్టేటస్ అతను ప్రమోట్ అయ్యాడా లేదా అనేది, ఇరవై మూడు ఇరవై నాలుగు మార్క్స్ పర్సంటేజ్, నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి ఇరవై మూడు ఇరవై నాలుగులో అతను నెంబర్ ఆఫ్ వర్కింగ్ డేస్ అంటే నెంబర్ ఆఫ్ అటెండెడ్ డేస్ ఏదైతే అది ఎంటర్ చేయాలి, స్కూలింగ్ స్టేటస్, సెక్షన్, ఈ ఐదు కాలమ్స్ ప్రతి స్టూడెంట్కి కూడా మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత చివరిలో వచ్చేసరికి అందరికి సంబంధించినటువంటి డేటా ఎంటర్ చేసిన తర్వాత లాస్ట్లో ఇక్కడ మనకి ఫైనలైజ్ అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ ఉందన్నమాట. ఈ ఫైనలైజ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ఇప్పుడు మనం ఏదైతే క్లాసులో ఏదైతే సెక్షన్కి డేటా అంతా సబ్మిట్ చేసామో వాళ్ళందరికీ సంబంధించి మనం వాళ్ళని నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి అంటే ప్రెజెంట్ కరెంట్ అకాడమిక్ ఇయర్కి ప్రమోట్ చేసినట్టు అర్థం. ఒకళ్ళు ఒకళ్ళు ఇండివిజువల్గా మనం ఫైనలైజ్ చేయడానికి లేదు, క్లాస్లో ఉన్నటువంటి సెక్షన్ మొత్తాన్ని అందరినీ కూడా ఒకేసారి ఫైనలైజ్ చేయాల్సి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఒకసారి కనుక మనం ఫైనలైజ్ చేస్తే వాళ్ళకి సంబంధించినటువంటి డేటాను మళ్ళీ మనకి ఎడిట్ చేయడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఫైనలైజ్ చేయడానికి ముందే అందరికి సంబంధించిన డేటాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా రెడీగా పెట్టుకుని, అంటే మ్యాక్సిమం టీసీలు తీసుకుని వెళ్ళే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, డ్రాప్ అవుట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన డేటా మనం కొంచెం పక్కాగా చూసుకొని ఈ యాక్టివిటీని అనేది కంప్లీట్ చేయాలి. ఇక్కడ ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకి వీరి వీరందరికీ సంబంధించినటువంటి డేటా ఏదైతే ఉందో దాన్ని మనం చూడటానికి స్కూల్ డాష్బోర్డ్లో ఇక్కడ మనం ఎంతమంది అయితే చేసామో అలా చేసిన వాళ్ళకి సంబంధించి నెంబర్ వస్తుందన్నమాట. ఇట్లా అంటే ప్రెజెంట్ మనం వాళ్ళని ప్రమోట్ మాత్రమే చేసాము. ఇప్పుడు అదే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి త్రీ విండోస్ ఉంటాయి. లాస్ట్ ఇయర్ కూడా మనం చేసాము. దీని మీద ప్రెస్ చేస్తే మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఇది ప్రమోట్ చేసినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ కన్సర్న్ స్టూడెంట్కి సంబంధించినటువంటి grade, section wise enro enrolment details అనమాట. ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి త్రీ విండోస్. ఫస్ట్ వచ్చేసరికి జీపీ అంటే జనరల్ ప్రొఫైల్ అని, ఈపీ అంటే ఎన్రోల్మెంట్ ప్రొఫైల్ అని, ఎఫ్పి అంటే ఫెసిలిటీ ప్రొఫైల్ అని చెప్పేసి అనమాట. సో ఇవన్నీ కూడా మళ్ళీ మనం ఇండివిజువల్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ రావాలి. అయితే ప్రెజెంట్ ఇదైతే ఓపెన్ అవుతుంది, కానీ మనకి ఇదంతా ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఆ డేటాకి సంబంధించినటువంటి అప్డేట్ అనే ఆప్షన్ అయితే ఇవ్వలేదు మనకి. ఆల్రెడీ ఇంతకుముందే లాస్ట్ ఇయర్లో ఈ కన్సర్న్ స్టూడెంట్కి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం కూడా మనం ఎంటర్ చేసాము. కానీ ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం ఇదే క్లాసులో కూడా మళ్ళీ వీటిని అప్డేట్ చేయాల్సి ఉంటుంది, మన మార్పులు చేర్పులు ఉంటాయి. అయితే ఇక్కడ ఈ మూడు ప్రొఫైల్లో కూడా మనకి ప్రెసెంట్ అప్డేట్ అనే ఆప్షన్ మనకే కాదు, స్టేట్లో ఎవరికి కూడా ఈ ఆప్షన్ అనేది ఇంకా ఎనేబుల్ చేయలేదు. కాబట్టి ఇప్పుడు యూడైస్ ప్లస్లో మనం చేయడానికి ఉన్నటువంటి యాక్టివిటీ ఏదైనా ఉంది అంటే ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో చదివినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి Promote చేయడానికి సంబంధించిన ఆప్షన్ మాత్రమే ఎనేబుల్ చేయబడింది. అది డేటా అంతా ఫైనలైజ్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకి సంబంధించి general profile, enrolment profile, facility profile ఈ మూడు విండోస్ ఏవైతున్నాయో వాటిని మళ్ళీ మనం తర్వాత సబ్మిట్ చేసి ఆ డేటాను మొత్తం సబ్మిట్ చేయాలన్నమాట. సో దానికి ఆప్షన్ ఇంకా మనకి ఎనేబుల్ చేయలేదు కాబట్టి ప్రెజెంట్ మనం యూడైస్ ప్లస్ సైట్లో ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించి స్టూడెంట్స్ని ప్రోగ్రెషన్ మాడ్యూల్లో ప్రోగ్రెషన్ యాక్టివిటీ ద్వారా కరెంట్ అకాడమిక్ ఇయర్కి మనం Promote చేయాలి. రానున్నటువంటి ఒకటి రెండు రోజుల్లోనే మనకి దీనికి సంబంధించి అంటే ఈ త్రీ విండోస్ ఏవైతే ఉన్నాయో వీటిని అప్డేట్ చేయడానికి మనకి ఆప్షన్ అనేది ఎనేబుల్ చేస్తారు. ముందు ఈ ఈలోపు మనం ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీ కనుక కంప్లీట్ చేసుకుంటే తర్వాత వెంటనే స్టూడెంట్కి సంబంధించినటువంటి ఈ త్రీ ప్రొఫైల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం కంప్లీట్ చేసుకోవచ్చు. ఇదంతా కంప్లీట్ అయితేనే యూడైస్ ప్లస్లో స్టూడెంట్ మాడ్యూల్కి సంబంధించినటువంటి డేటా ఏదైతే ఉందో దాన్ని మొత్తం కూడా కరెంట్ అకాడమిక్ ఇయర్కి సంబంధించి మనం అంతా అప్డేట్ చేసినట్టు అవుతుందన్నమాట. అట్లాగే కొత్తగా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం వేరే స్కూల్లో టీసీ ఇష్యూ చేసిన వాళ్ళని ఇంపోర్ట్ మాడ్యూల్ ద్వారా మనం యాడ్ చేసుకుంటాము. ఈ ఇంపోర్ట్ మాడ్యూల్ ద్వారా యాడ్ చేసుకోవడము ఈ దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్. నెక్స్ట్ అట్లాగే సెక్షన్ మేనేజ్మెంట్. సెక్షన్ మేనేజ్మెంట్ అంటే మన స్కూల్లో అదే క్లాసులో ఇంకొక అదనంగా ఇంకొక సెక్షన్ క్రియేట్ చేసి కొత్తగా జాయిన్ అయ్యే స్టూడెంట్స్ని కానీ లేకపోతే ఎక్కువగా ఉన్నటువంటి పిల్లల్ని వేరే సెక్షను షిఫ్ట్ చేయడం కానీ దానికి సంబంధించినటువంటి సెక్షన్ మేనేజ్మెంట్ ఆప్షన్ కూడా ప్రెజెంట్ మనకి అందుబాటులో ఉన్న షిఫ్ట్ చేసేది కానీ మిగతా ఇవన్నీ మనకి ప్రెజెంట్ అందుబాటులో లేవు. సో ఇవన్నీ కూడా రానున్నటువంటి ఒకటి రెండు రోజుల్లోనే మనకి ఇంపోర్ట్ మాడ్యూల్కి సంబంధించి కానీ సెక్షన్ మేనేజ్మెంట్, సెక్షన్ షిఫ్ట్ చేయడం కానీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఈ మూడు విండోస్ ఏవైతే ఉన్నాయో వాటిని అప్డేట్ చేయడానికి కానీ ఈ ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరుగుతుంది. అంతవరకు మనం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించి స్టూడెంట్స్కి సంబంధించినటువంటి ప్రమోషన్ యాక్టివిటీ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ చేసుకోవచ్చు.